కూకట్పల్లిలో సుజనా ఫోరం మాల్ దగ్గర ఉన్న మామ్ అండ్ మీ అనేటటువంటి షోరూంలో మనకి ఇవాళ Fire జరిగింది. యాక్చువల్గా ఇప్పటికైతే Fire కంట్రోల్లోకి వచ్చేసింది.
ఎక్స్ప్రెస్ కొద్దిగా డౌన్ చేయవా?
యాక్చువల్గా మీ ఇప్పటి వరకు మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఇది స్టోర్ Room నుంచి స్టార్ట్ అయింది Fire. స్టోర్ రూమ్లో ఇప్పటివరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలాంటి స్టవ్లు కానివ్వండి, లేకపోతే వేరే నార్మల్గా Fire అవ్వటానికి ఎలాంటి ఛాన్స్ లేదు. అదర్ దాన్ ఇది అంటే ఇప్పుడు యాక్చువల్ ఇప్పటివరకు మనకు అర్థం.
పేలుతున్నాయని మాకు కాల్ వచ్చింది. అట్లే Fire వచ్చేసరికి Fire వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం. వచ్చేసరికి ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మీ అండ్ మామ్ షాపు కాలిపోతుంటే స్మోక్ కంట్రోల్ లేకపోతే వాటర్ ట్యాంకులు Fire ఇంజిన్ వాళ్ళకి పిలిపించి కంట్రోల్ చేయడం జరిగింది. మేబీ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని వాళ్ళు అంటున్నారు. అది
అన్న నీ సరిగ్గా రావట్లే
తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది.
నేను జుట్టు.
సార్, ఎంతవరకు ఆస్తి వాళ్ళు చెప్తున్నారు 1 crore వరకు ఉంటుందని చెప్తున్నారు.